Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో 26వ తేదీన పొద్దున్నుంచి రాత్రి వరకు వీరు మిమ్మల్ని పీడిస్తారు, విసిగిస్తారు, ఇబ్బంది పెడతారు, ప్రశాంతత లేకుండా చేస్తారు. ఎవరు వీరు, అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు వీరి వల్ల పొందుకోబోతున్నారు తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. కొంతమంది మోసపూరిత మనుషులు వీరి జీవితంలో ఉన్నారు. ఎప్పుడు వీరిని గమనిస్తున్నారు. అవకాశం ఎప్పుడు చిక్కితే చేతికి మట్టి అంటకుండా ఇబ్బంది పెడదామని చూస్తున్నారు. ఎందుకు వీరికే ఇలా జరుగుతుందంటే వీరి తెలివితేటలు. ఒక పని మీద కాన్సంట్రేట్ చేస్తే ఆ పనిలో ఉన్నత శిఖరం చేరుకోవడం అసాధ్యం కాదు. వెన్నతో పెట్టిన విద్య. అతి కొద్ది సమయం నుంచి ఏం జరుగుతుందంటే చేతికి అంది వచ్చిన అవకాశం వీరికి చేజారిపోతుంది. రావాల్సిన ధనానికి అడ్డంకి ఏర్పడుతుంది. ఆదాయ మార్గం తగ్గిపోతుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతలు కూడా సన్నగిల్లుతున్నాయి. వీటన్నింటికీ కారణం నరదృష్టి. అవునండి, నరదృష్టి వీరి మీద అమోఘంగా ఉంది. వీరు ఉన్నతంగా ఉంటే చూసి ఓర్వలేని వ్యక్తులు వీరి మిత్రుల్లోనే ఉన్నారంటే అస్సలు షాక్ అవ్వాల్సిన పని ఉండదు. శత్రువులు ఉన్నారు, వీరిని ముంచేయడానికి చూస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజే జాగ్రత్త. ఎందుకంటే మీతో నవ్వుతూ మాట్లాడుతూనే మిమ్మల్ని వేధిస్తారు. ఈ రోజున మాత్రం మీరు మాత్రం ఈ యొక్క వేదన గురించి ఆలోచించొద్దు. వారికి సహాయం చేయాలనే తలంపుతో ఉంటే గనక జరిగేది నష్టమే. ఇది పండితుల మాట, అశ్రద్ధ వహించొద్దు. ఈరోజు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, లేదా నూతనంగా పరిచయం అయిన వారు కూడా కావచ్చు. మిమ్మల్ని మాట సాయం కానీ ధన సహాయం కానీ చేతల ద్వారా షూరిటీ సంతకాలు చేయమంటూ ప్రోత్సహిస్తూ మిమ్మల్ని పీడిస్తారు. వచ్చిన ఒక్క ఆపద ఈ రోజున వారిని ఆ విధంగా ప్రవర్తించేలా చేస్తుంది. వారు మంచివారు కావచ్చు లేదా కాకపోవచ్చు. ఆపద కోసం మిమ్మల్ని అడగడానికి రావచ్చు. చేసే సాయం ఈ రోజున మాత్రం మిమ్మల్ని కష్టాలు కొని తెచ్చేలా చేస్తుంది.
మిమ్మల్ని ఏదో ఒక రూపంలో వారి యొక్క సమస్య తగ్గించమంటూ ప్రాధేయపడతారు. బంక జలగలాగా పట్టుకుని వదలరు. ఈ సమస్య ఎలా పరిష్కరించాలో ఆలోచించండి. ధన సహాయం చేసినా ఏ ఇతర సహాయం చేసినా కూడా అది మీ మెడకే చుట్టుకుంటుంది. ఆపద వస్తుంది. పుణ్యానికి పోతే పాపం వస్తుంది. వారికి మీకు మధ్య జగడం జరగొచ్చు. పేరు ప్రఖ్యాతలకు భంగం కలగొచ్చు. కావున ఇది ఏమాత్రం సందేహం లేని మాట. ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి. మీ యొక్క ఈ యొక్క పనిని పోస్ట్ పోన్ చేసుకోండి. ఈ ఒక్కరోజు మాత్రం ఎటువంటి విషయాల జోలికి వెళ్ళొద్దు. విని విననట్లు ఊరుకోవడం మంచిది. మిగతా అంశాలు చూస్తే వ్యాపార అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు ఎవరితో పంచుకోవద్దు. ధనాదాయం పెరిగే అవకాశం కలగబోతుంది. ఆ యొక్క అవకాశాలు అంతిమంగా ఫలితం వస్తే అందరికీ తెలుస్తుంది. మీ అంతటా మీరు ఎవ్వరికీ చెప్పొద్దు. విద్యార్థుల పరంగా పోటీ పరీక్షలు రాయాలనుకుంటున్నా రాసి ఉన్నా కూడా మంచి మిశ్రమ ఫలితాలున్నాయి. నిరాశ చెందొద్దు. ఉద్యోగస్తులకు అయితే ఉద్యోగరీత్యా చిన్న సమస్య కూడా ఏర్పడొచ్చు. ఈ సమస్య పరిష్కరించుకునే ప్రయత్నంలో మీరు మానసికంగా శారీరకంగా నలిగిపోవచ్చు. నిత్యము శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మేలు కలగజేస్తుంది. శుభం భూయాత్.